హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మన ముందున్న గెస్ట్ ఎవరంటే BSP పార్టీ మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గుండాల సైదులు గారు ఉన్నారు. నమస్కారం సార్, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాను.
ఎట్లా జరుగుతుంది ప్రచారం?
ప్రచారం అయితే ఇప్పటివరకు అయితే ఎవరు ఇబ్బంది అటకాయించట్లేదు, ప్రచారం బాగానే నడుస్తుంది.
ఓకే, ఎందుకు ఎందుకు మీకు ఓటేయాలి సార్ BSP పార్టీకి?
పతనమైపోతున్నటువంటి మోరల్ వాల్యూస్ని, ఒక మనిషికి కావాల్సినటువంటి స్వేచ్ఛ స్వతంత్రాలని, ఆర్థిక అభివృద్ధిని మొత్తాన్ని కూడా ఈ రెండు రాజకీయ పార్టీలలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ భారత రాజ్యాంగంలో ప్రతి మనిషికి కల్పించినటువంటి చట్టాలు కానీ అభివృద్ధిని ఏ ఒక్కటి కూడా అమలుపరిచే విధానంలో విఫలమయ్యాయి. ఇదే పార్టీలు ఇంకొన్ని రోజులు కొనసాగితే ఖచ్చితంగా మనము రెండు వందల సంవత్సరాల క్రితం ఏదైతే మనం మనుధర్మశాస్త్రంలో ఎలా అయితే జీవనం సాగించామో అదేవిధంగా జీవనాన్ని మన పిల్లలు కొనసాగిస్తారని చెప్పేసి నేను తెలియపరచు. అందుకోసమని ఇప్పుడు పేబ్యాక్ సొసైటీ అనే నినాదంతో బహుజన్ సమాజ్ పార్టీ ముందుకు వెళ్తుంది.
సార్, ఎందుకు ప్రాంతీయ పార్టీ అలవాటు పడ్డారు? ఈ వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు. ఈ BSP పార్టీ అయితే ఇది పేదల పార్టీ, ఎస్సీ ఎస్టీ బీసీలు దీనిలో ఉంటే గౌరవం ఉంటుంది. కానీ ఎందుకు ప్రాంతీయ పార్టీ అలవాటు పడ్డారు జనాలు ఈ వైసీపీకి టీడీపీకి కావచ్చు?
ప్రాంతీయ పార్టీలు అంటే ఈ రెండు ప్రాంతీయ పార్టీలను మనం ఈరోజు చూసుకున్నట్లయితే ఓన్లీ ఒకే ఒక సామాజిక వర్గం అంటే వాళ్ళ కులం కోసం వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం పెట్టుకున్న పార్టీలు ఇవి. కానీ తొంభై శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీల కోసం పెట్టిన పార్టీలు కావు. ఇప్పుడు వీళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బు, వాళ్ళు పెట్టేటువంటి ప్రలోభాలు చూసి వీళ్ళు అడిక్ట్ అవుతున్నారే తప్ప నిజంగా వాళ్ళ మనస్సాక్షిగా చెప్పమనండి ఎవరినైనా కానీ సరే ఈ రెండు రాజకీయ పార్టీల్లో నేను సంతోషంగా ఉన్నానని.
అదే సార్ వినబోతున్నాం, అసలు టీడీపీకి వైసీపీ కావచ్చు, ఈ పార్టీలో ఎస్సీ ఎస్టీ బీసీలు గౌరవం లేదు. ఊరక పేరుకే నాయకులు, సర్పంచులు, నాయకులు.
అవునండి, ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ గ్రామ సర్పంచ్ కాంచి మొదలు పెట్టుకుంటే ఎమ్మెల్యే గారు, మినిస్టర్ కానీ వాళ్ళకి ఎక్కడ కూడా వాళ్ళకి రైట్స్ లేవు. వాళ్ళ అధినాయకుడు ఎవరైతే ఉన్నారో ఆ ముఖ్యమంత్రి హోదాలో ఆయన చెప్తే తప్ప వీళ్ళు ఎవరు కూడా ఏమి చేయని పరిస్థితి. మనం చూసినట్లయితే ఇప్పుడు గతంలో రెండుసార్లు గెలిచినటువంటి మన జంగా కృష్ణమూర్తి గారిని చూసినట్లయితే, అలాగనే ఇక్కడ ఉన్నటువంటి మా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసినటువంటి ఎంతోమంది ఎస్సీ ముఖ్య ముఖ్యమంత్రులు ఉన్నారు.
ఎస్, అవును సార్. సాక్షాత్తు డొక్కా మాణిక్య సార్ అంటే వారికి కూడా సీఎం గారికి కలిసి లేదు మాట్లాడే.
నేనేం చెప్తున్నానంటే ఒక మినిస్టర్ స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి నుంచి ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ సర్పంచ్ స్థాయి వరకు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో ఎవరు కూడా అలంకారానికి పదవులే తప్ప వాళ్ళకి ఎక్కడ కూడా తాళం చేయి వాళ్ళ దగ్గర ఉంటుంది, పెట్టె ఇక్కడ ఉంటుంది. వాళ్ళకి ఏది కావాలో వాళ్ళు చెప్పినప్పుడు కాస్త తీసేసి వదులుతారే తప్ప హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు ఈ రెండు రాజకీయ పార్టీల్లో మన వాళ్ళు ఉన్నప్పటికి కూడా మన మన వాళ్ళు మన వాళ్ళు కాదని నేను అభిప్రాయపడతాను.
ఎప్పుడు వచ్చింది సార్ మార్పు? ఎప్పుడు వచ్చింది అంటే మార్పు మరి ఎస్సీ ఎస్టీ బీసీలు?
వంద శాతం వంద శాతం ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు చూసినట్లయితే చాలా వరకు మార్పు చెందారు ప్రజలందరూ. ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉన్నారు. సైలెంట్ వార్ జరుగుతుంది ఖచ్చితంగా, సైలెంట్గా సైలెంట్ ఓటింగ్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కానీ వాళ్ళు స్టెప్ తీసుకోకపోతే ఇంకా రానున్న భవిష్యత్తులో వాళ్ళ బిడ్డలు వీళ్ళకి బానిసత్వమే చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా అది దృష్టిలో పెట్టుకొని ఇక్కడున్న ప్రజలు మార్పు చెందుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
సార్, మరీ ముఖ్యంగా మాచర్ల చూసుకుంటే టీడీపీ వైసీపీ చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరు వాళ్ళని ఎదుర్కొని ఎలా పనిచేయబోతున్నారు?
ఇదొక క్రిటికల్ విషయమే. ఇప్పుడున్నటువంటి యంత్రాంగం ఎవరైతే ఉన్నారో డబ్బు మందు పంచకుండా చేస్తే ఆటోమేటిక్గా ఎవరు గెలుపు ఏంటనేది అర్థమవుతుంది. ఇక్కడ మెయిన్ ప్రధాన ఘట్టం ఏంటంటే డబ్బు మందు, ఈ రెండింటిని కనుక మనం అరికట్టగలిగితే నిజమైనటువంటి పాలిటిక్స్ ఎవరు who is who is he అని చెప్పేసి మనం చూడొచ్చు. ఇక్కడ
సార్, మరీ ముఖ్యంగా మీ మీద కూడా కొంచెం దాడులు, కొన్ని కొన్ని కేసులు ఇట్లాంటి పెట్టారు గతంలో మేము విన్నాం.
నా మీద కేసు ఎవరు అక్రమంగా పెట్టాలని అయితే పెట్టలేదు, కానీ జస్ట్ ఎవరో ఒక తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వల్ల అది ఏదో జరిగింది. కానీ వాళ్ళు ఉద్దేశపూర్వకంగా అయితే నా మీద అయితే ఎవరు పెట్టలేదు, ఇప్పటి వరకు అయితే పెట్టలేదు. వాళ్ళు నాకు తెలిసి నన్ను పెట్టరు కూడా. ఎందుకంటే నేను ఎవరికి డబ్బు పంచను, ఎవరికి మందు పంచను. రెండోది ఏంటంటే నేను బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం పట్ల నేను చిత్తశుద్ధితో పనిచేస్తున్నాను కాబట్టి ఈ రెండు రాజకీయ పార్టీల వాళ్ళు కూడా నాకు గౌరవిస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడ చూసినా కానీ సరే వాళ్ళు వాళ్ళు దాడులు చేసుకుంటారే తప్ప నా మీద ఎలాంటి పాపం నా నా మీద ఎలాంటి దాడులు చేయలేదు. వాళ్ళు చేయరని అనుకుంటున్నాను. కాకుంటే ప్రజెంట్ ఉన్న పరిస్థితులను బట్టి మనం కూడా కొద్దిగా ఎంతో కొంత జాగ్రత్తగా ఉండడం మంచిదని చెప్పేసి భావిస్తున్నాను నేను.
సార్, మేము విన్నాము మీకు కూడా ఒక ట్వంటీ ల్యాక్స్ ఆఫర్ వచ్చింది నామినేషన్ విత్డ్రా చేసుకోమని అని విన్నాము, అది అవునా కాదా?
అంటే వస్తూ ఉంటే కానీ అవి చేస్తారు. కానీ నిజమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడు అని నేను అనిపించుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా నేను ఇలాంటి వాటికి నేను లొంగకూడదు, ప్రలోభపడకూడదు. నేను నా బహుజన జెండాని నా భుజం మీద కాదు నా గుండెల మీద పెట్టుకొని మోస్తున్నానని చెప్పేసి నేను సగౌరవంగా తెలియపరుచుకుంటున్నాను.
ఓకే సార్, మీ అధికారంలోకి వస్తే ఎలాంటి మార్పు కావాలనుకుంటున్నారు మాచర్ల కాన్స్టిట్యున్సీ కావచ్చు?
అసలు భారత రాజ్యాంగం కల్పించినటువంటి ప్రతి ఒక్క హక్కును కూడా కామన్ పీపుల్కి అందించడమే బహుజన్ సమాజ్ పార్టీ ముఖ్య ఉద్దేశం. దీనిలో ఇది లేదు అది లేదు అనేది ఏది లేదు అనేది ప్రతి ప్రతి ఒక మనిషికి రిక్వైర్మెంట్ ఏది ఉంటుంది దాన్ని సంపూర్ణ స్థాయిలో ఆ పేదవానికి అందించడమే బహుజన్ సమాజ్ పార్టీ ముఖ్య ఉద్దేశం.
మీరు ప్రచారం తిరుగుతున్నప్పుడు ఎలాంటి సమస్యలు ప్రజల మీద తీసుకొచ్చారు? ఆ గ్రామాలు కావచ్చు, ఆ వార్డులు కావచ్చు,
కొంతమంది కొద్దిగా ఆకతాయిలు మందు తాగి కొన్ని కొన్ని మాటలు పదజాలాలు కొంచెం చూస్తున్నాము.
ఇవన్నీ సహజ రాజకీయాల్లో.
కానీ అవన్నీ అవన్నీ కామన్.
ఎస్
అవన్నీ ఇప్పుడు ఇప్పుడు
సమస్యలు ఎలాంటి మీ దృష్టి తెచ్చారు? రోడ్లు కావచ్చు, ఏమన్నా సమస్యలు?
సమస్యలు అంటే ఇక్కడ ఉన్నట్టు ప్రతి ఒక్కటి సమస్య. ఇక్కడ సమస్య లేనిది గ్రామం లేదు, ప్రతి ఒక్కటి సమస్య ఉంది. కానీ ఆ సమస్యలన్నింటిని కూడా బహుజనులకు రాజ్యాధికారం దక్కినప్పుడే మనము సమస్యలు అనేది పూర్తి స్థాయిలో అరికట్టగలం అని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ఓకే సార్, ఫైనల్గా మా ఛానల్ ద్వారా మీ ఓటర్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఓటర్లకి ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా?
మాచర్ల నియోజకవర్గ ప్రాంత ప్రజలారా, మహాశయలారా, ఓటర్ మహాశయలారా, ఒకసారి గమనించండి. ఇప్పుడున్నటువంటి రాజకీయాలు ఎలా ఉన్నాయో, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయో. ఎవరు గెలిచినా పేదవానికి పట్టెడు అన్నం దొరికే విధానంలో ఉండాలి, సంపూర్ణ భద్రత ఉండాలి. మీరు ఓటుకి మందుకి డబ్బుకి కనుక మీరు ప్రలోభపడి మీరు దాన్ని మిస్యూజ్ చేసినట్లయితే మీరు మీ మీ బిడ్డలకి రానున్న భవిష్యత్తులో ఖచ్చితంగా ఒక బానిసత్వాన్ని వారసత్వంగా ఇచ్చి మీరు చరిత్రలో మిగులుతారని చెప్పేసి నేను తెలియపరుచుకుంటున్నాను. ఖచ్చితంగా ఓటు మార్పిడి జరగాల, బహుజనులకు రాజ్యాధికారం దిశలో మీ ఓటు ఉండాలి. నూటికి తొంభై శాతం ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అందరూ కూడా బాబాసాహెబ్ వారసులు అని చెప్పేసి నేను భావిస్తూ ఆయన వారసులాగా మనం బ్రతకాలి అని చెప్పేసి నేను విన్నవించుకుంటున్నాను. ఓటు మార్పిడి అనేది కంపల్సరీగా తప్పనిసరిగా మీరు చేయక చేయాలని చెప్పేసి నేను ప్రాధేయపడి అడుగుతున్నాను.
ఓకే, చూశారుగా, మంచికి ఓటేయండి అని చెప్పేసి మన BSP పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గుండాల సైదులు యాదవ్ గారు చెబుతున్నారు. ఖచ్చితంగా సార్ మేము కూడా కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా మీరు మంచి మెజార్టీతో గెలవాలని, మంచి చేయాలని ప్రజలకి కోరుకుంటున్నాం. Thank you sir. Busy టైంలో కూడా మాకు మీరు చిన్న కాల్ షీట్ ఇచ్చినందుకు thank you very much.
Okay, thank you.
Thank you.